మహిళల దాడుల్లో గాయపడిన వెంగళరావు నగర్ కార్పొరేటర్ దేదీప్యను పరామర్శించిన జూబ్లీహిల్స్ MLA మాగంటి గోపీనాథ్, మాజీ ఎమ్మెల్యే విష్ణువర్ధన్ రెడ్డి, కార్పొరేటర్లు మన్నే కవిత, వనం సంగీత యాదవ్ మహిళా కార్పొరేటర్ పై దాడిని ఖండించిన మాగంటి దేదీప్య వెంగళరావు నగర్ కార్పొరేటర్ నవీన్ యాదవ్ కి సంబంధించిన ఫ్లెక్సీలు స్కూల్ వద్ద రోడ్లపైన పెట్టడంతో గతంలో తాను డిఆర్ఎఫ్ ఫిర్యాదు చేశారు. నిన్న రాత్రి డిఆర్ఎఫ్ సిబ్బంది నుండి తనకు కాల్ వచ్చింది. నవీన్ యాదవ్ ఇంటి వద్ద ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలు డిఆర్ఎఫ్ సిబ్బంది తొలగించే ప్రయత్నం చేస్తే వారిని నవీన్ యాదవ్ అనుచరులు అడ్డుకున్నారని ఫిర్యాదు చేసిన వ్యక్తిని ఇక్కడికి పిలవాలని వారు చెప్పడంతో తనకు కాల్ చేసినట్టు డిఆర్ఎఫ్ సిబ్బంది తెలిపారు.
మా స్థానిక వెంగళరావు కార్పొరేటర్ గారు దేదీప్య గారి మీద కొంతమంది కావాలని చెప్పేసి ఆమె ఫ్లెక్సీ ఇష్యూలో ఆమెకి డిపార్ట్మెంట్ నుంచి ఫోన్ రావటం జరిగింది. రాగానే ఆమె స్పందించి ఆ స్పాట్లోకి వెళ్ళేసరికి అక్కడ ముందు నుంచే ప్లాన్ చేసుకుని కొంతమంది మహిళల్ని పెట్టి ఆమె మీద దౌర్జన్యంగా అటాక్ చేస్తాం అనేది చాలా దురదృష్టకరమైన విషయం. ఎందుకంటే మహిళల మీద ప్లస్ మహిళా కార్పొరేటర్ మీద ఈ విధంగా చేయటం అనేది చాలా తప్పు. ఎందుకంటే ముఖ్యమంత్రి revanthreddy గారిని మేము కోరుకునేది ఏంటంటే, మీరు దీని మీద సమగ్రంగా ఎంక్వైరీ చేయండి, ఎంక్వైరీ చేసి మొత్తం చూడండి. ఎందుకంటే ఇట్లాంటి ల్యాండ్ గ్రాబర్సు, రౌడీ షీటర్సు మా కాన్స్టిట్యున్సీలో గతంలో ఎవరు కూడా బయటి ఇట్లాంటి కార్యక్రమాలకి మేము ఎంకరేజ్ చేయలేదు. మా ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం ఎప్పుడు కూడా ఇట్లాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయలేదు. ఎక్కడికక్కడ మేము టెన్ ఇయర్స్లో ఇట్లాంటి ఎప్పుడు కూడా మహిళల మీద కానీ కార్పొరేటర్ల మీద కానీ ఇట్లాంటి సంఘటనలు జరగలేదు. ఒక చిన్న చిన్న సంఘటనలు జరిగినా కానీ ఇమీడియట్లీ మేము వాళ్ళని చర్య తీసుకోమని చెప్పడం జరిగింది. ఇట్లాంటి పనులు ఎవరు చేసినా కానీ ఇమీడియట్లీ వాళ్ళని రిమాండ్ పంపిస్తాం, జైలు పంపిస్తాం కూడా జరిగింది గతంలో. ఆ విధంగా ఉండాలి. కానీ మరి వాళ్ళ మొత్తం ఒక మహిళా కార్పొరేటర్ మీద ఈ విధంగా అటాక్ చేయడం తప్పు. నేను అనేది ఏంటంటే, మీరు ఒక కార్పొరేటర్ కాదు, ఒక వార్డు మెంబర్ కూడా కాదు, మీరు ఇష్టం వచ్చినట్టు పెట్టుకున్నారు, దానికి ఎవరు ఏమనలేదు. మూడు నెలలు అయిపోయింది, దానికి డిపార్ట్మెంట్ వాళ్ళే సమాధానం చెప్తారు. డిపార్ట్మెంట్ వాళ్ళకి లోకల్గా స్థానికంగా కార్పొరేటర్ డ్యూటీ అది, ప్రజలకు ఇబ్బంది కలగకుండా, ప్రజలకు ఏమన్నా ఇబ్బంది కలిగే పనులుంటే పోయి మాట్లాడాలి, చేయాలనేది కార్పొరేటర్ డ్యూటీ అది. ఇది కార్ డిపార్ట్మెంటు కార్పొరేటర్కి సంబంధించిన ఇష్యూలో వీళ్ళు ఎందుకు ఇన్వాల్వ్ అవుతారు? వాళ్ళకి నిజంగా ఉండాలంటే మీరు కూడా పోయి కంప్లైంట్ ఇవ్వండి, మీరు పోయి మున్సిపల్ కమిషనర్ గారికి కంప్లైంట్ ఇవ్వండి, డిప్యూటీ కమిషనర్ కంప్లైంట్ ఇవ్వండి. అందుకని రాత్రిపూటలు కాపు కాసి ఒక మహిళా కార్పొరేటర్ మీద దౌర్జన్యం చేస్తాను అనేది గ్రేటర్ హైదరాబాద్లో ఇట్లాంటి సంఘటన ఎక్కడ కూడా జరగలేదు. ఫస్ట్ టైం మరి మా జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో ఈ ఈ యూసుఫ్గూడ చౌరస్తా మీద జరుగుతుంది అనేది చాలా దురదృష్టకరమైన విషయం. మేము ప్రభుత్వాన్ని ఒకటే అడుగుతున్నాం, ముఖ్యమంత్రి revanthreddy గారిని, ఏంటంటే ఈ విధంగా చేసుకుంటా పోతే మరి ఇక మహిళలకి రక్షణ లేకుండా పోతుంది. మహిళలు రేపు ఇంట్లోంచి బయట రావటమే భయపడతారు. ఎందుకంటే ఒక మహిళా కార్పొరేటర్కే రక్షణ లేదు, ఇంకా మాకేముంటుందని చెప్పేసి భయభ్రాంతులకు గురి చేశారు వీళ్ళు. దీని మీద డెఫినెట్గా చర్య తీసుకోవాలి. దీని వెనకాల ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాము. ఎందుకంటే గతంలో మేము ఎప్పుడు కూడా ఈ జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో ఎప్పుడు ఇట్లాంటి సంఘటనలు జరగలేదు. ఎప్పుడైనా సరే రాజకీయాలంటే మేము ఎలక్షన్స్లో ఎప్పుడు కూడా ఎలక్షన్ వరకే ఏ ఇష్యూలోనా కానీ ఎలక్షన్ తర్వాత మామూలుగా అభివృద్ధి.
కార్యక్రమం చేసుకొని గౌరవ శాసనసభ్యులు మాగంటి గోపీనాథ్ గారు అలాగే నేను కూడా ఆ కార్యక్రమానికి అటెండ్ అవ్వడం జరిగింది. మహిళా దినోత్సవ కార్యక్రమం అది అయిపోయి మేము సుమారు పదకొండు పదకొండు పావు టైంకి లెవెన్ లెవెన్ ఫిఫ్టీన్ టైంకి డిఆర్ఎఫ్ టీం నుంచి ఒక కాల్ వచ్చింది. ఎందుకంటే గతంలో ఒక నాలుగు ఐదు సార్లు నేను డిఆర్ఎఫ్ టీంకి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఒక కట్అవుట్స్ నవీన్ యాదవ్ అనే వ్యక్తి కట్అవుట్స్ ఉన్నాయి ఇక్కడ యూసఫ్గూడ చెక్ పోస్ట్ అలానే చౌరస్తాలో బస్ స్టాప్ కానుకొని అలాగే స్కూల్ ప్రెమిసెస్లో వాళ్ళ పెద్ద పెద్ద కట్అవుట్స్ ఉన్నాయి. రేపు ఏమన్నా ప్రమాద వశాత్తు ఏమన్నా కింద పడిపోతే ప్రమాదం జరుగుతుంది అనే ఉద్దేశంతో నేను డిఆర్ఎఫ్ టీంకి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాని మీద డిఆర్ఎఫ్ టీం వాళ్ళు నిన్న నైట్ లెవెన్ ఫిఫ్టీన్కి ఆ టైంకి మేము వచ్చాము, కానీ వీళ్ళు మమ్మల్ని తీయనియట్లేదు, మా మీద అటాక్ చేస్తున్నారు. ఒక పది పదిహేను మంది మా మీద మీద మీదకి వస్తున్నారు. మేడం మీరు రావాలి ఇక్కడికి, ఎందుకంటే మీరు కంప్లైంట్ ఇచ్చారు కాబట్టి మీలో ఎవరైనా వచ్చి కొంచెం మాకు సపోర్ట్ ఉంటే కానీ మేము తీయమని చెప్పి వాళ్ళు పిలవడం జరిగింది. అందుకని నేను కూడా అదే దారిలో వెళ్తూ ఉంటే సరే ఇక్కడే ఉన్నాను అని నేను వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇద్దాము, వెళ్ వెళ్దాము పోలీస్ కంప్లైంట్ ఇచ్చి మీరు మీ డ్యూటీస్ని చేయడానికి వాళ్ళు ఇంటరప్ట్ చేస్తున్నారు కాబట్టి మనం వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇద్దామని నేను డిఆర్ఎఫ్ టీంతో మాట్లాడడానికి వెళ్ళాను. నేను ఒక్కదాన్నే వెళ్ళాను. నేను అలాగే డ్రైవర్ షోయబ్ అనే వ్యక్తితో ఇద్దరమే వెళ్ళాము. వెళ్ళి మేము డిఆర్ఎఫ్ టీంతో మాట్లాడుతుంటే అప్పుడే ఒక అమ్మాయి వచ్చింది, భావన అని బయటికి, నవీన్ యాదవ్ ఆఫీస్ బయటే ఈ ఇష్యూ జరిగింది. అంటే భావన అని ఒక అమ్మాయి బయటకు వచ్చి నేను నవీన్ యాదవ్ ఫాలోవర్ని, కాంగ్రెస్ పార్టీ, మీకు ఏం ప్రాబ్లం వచ్చింది ఈ కట్అవుట్తో అని అడిగింది. నేను అన్న ఈ కట్అవుట్ ఒకటే ప్రాబ్లం కాదమ్మా, డిఆర్ఎఫ్ టీం వాళ్ళు వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేసుకుంటున్నారు, మీ పార్టీ కాదు మా పార్టీ కాదు, అన్ని బ్యానర్లు వాళ్ళు తీసేస్తారు. ప్రోగ్రామ్ అయిన వన్ వీక్ టెన్ డేస్కో జిహెచ్ఎంసీ బ్యానర్స్ తీసేస్తుంది, అది వాళ్ళ డ్యూటీ, వాళ్ళ డ్యూటీని ఇంటరప్ట్ చేయడం కరెక్ట్ కాదు. అక్కడికి వెళ్ళేసరికి సినారియో డిఫరెంట్గా ఉంది. ఒక నలభై యాభై మంది వెంకట్ యాదవ్ బయటే నుంచి నలభై యాభై మందితో నుంచుని ఉన్నాడు, డిఆర్ఎఫ్ టీంతో ఆర్గ్యుమెంట్ చేస్తూ ఉన్నాడు. నేను వాళ్ళని స్టాఫ్ని పదండి మనం పోలీస్ కంప్లైంట్ ఇద్దామని చెప్పి నేను వాళ్ళతో మాట్లాడుతుంటే ఈలోపు ఆ అమ్మాయి వచ్చి కొంచెం అగ్రెసివ్గా బిహేవ్ చేసి, ఇప్పుడు మీరు తీస్తే మేము రేపు ఇంకొకటి పెడతాము, మీరేం ఆపుతారు, ఇది మా అధికారము, మేము నడుస్తుంది, మా అధికారం నడుస్తుంది, మేము కాంగ్రెస్ రూలింగ్ గవర్నమెంట్ నడుస్తుంది, మీరేం చేయగలరు అన్నట్టు అమ్మాయి చాలా అగ్రెసివ్గా మాట్లాడడం స్టార్ట్ చేసింది. ఈలోపు ఇంకొక ఇద్దరు ముగ్గురు లేడీస్ వచ్చారు, ఫుల్ తాగేసి కావాలని వెంకట యాదవ్ అక్కడి నుంచే నలుగురు ఐదుగురు లేడీస్ని పంపించడం జరిగింది. తాగేసి వచ్చి బూతులు మాట్లాడడం మొదలుపెట్టింది. ఇమీడియట్గా బూతులు మాట్లాడుతుంటే నేను మిర్రర్ లిఫ్ట్ చేసేసి పోలీసులకి ఫోన్ చేస్తూ ఉన్నా.
ఇక్కడ గొడవ అవుతుంది, పెట్రోలింగ్ పంపియండి అని చెప్పి. ఆహ్, పో పోలీస్ చేస్తూ ఉండగానే చాలా విధ్వంసంగా, అంటే కార్ మిర్రర్ ఎక్కిచ్చేస్తే మిర్రర్‌ని కొట్టడము, కార్ డోర్‌ని కొట్టడము, మీకు వీడియోలో చాలా క్లియర్‌గా కనిపిస్తుంది. వీడియో మొత్తం డోర్‌ని కాళ్ళతో గుద్దడము, గట్టి గట్టిగా కొట్టడం చేస్తే డోర్ ఓపెన్ అయింది. డోర్ ఓపెన్ అవ్వగానే ఇమ్మీడియేట్‌గా అమ్మాయి నా పైన అటాక్ చేసింది. అటాక్ చేసి ఆహ్, కొట్టి నన్ను బయటికి లాగడానికి ట్రై చేసి కంప్లీట్‌గా చీర, చీరలు, బ్లౌజు మొత్తం తీసేసి లాగేసి ఎంత ఆహ్, దారుణంగా బిహేవ్ చేశారంటే, ఎంత హింసాత్మకంగా బిహేవ్ చేశారు. ఆహ్, ఇన్- ఇంత ఇలాంటి దారుణమైన సంఘటనలు మా పది సంవత్సరాలు మా ప్రభుత్వం ఉన్నప్పుడు ఎప్పుడు జరగలేదు. ఎవ్వరి మీద ఇట్లాంటి అటాక్‌లు అనేది జరగలేదు. ప్రజాప్రతినిధి అని కాదు, ఒక మహిళ, ఒక మహిళ ఆ టైంలో నేను వచ్చి మే ఏదో వాళ్ళ వృత్తి చేసుకుంటుంటే వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేయనివ్వట్లేదు, ఎందుకు ఇంటరప్ట్ చేస్తున్నారు అని అడిగిన దానికి ఇంత దారుణంగా వాళ్ళు ఇలా నా పైన అటాక్ చేయడం అనేది మేము నేను చాలా బాధాకరం ఇది నాకు. ఎందుకంటే ఇది చాలా ఘోరమైన అవమానంని ఆహ్, గురి గురైనట్టు ఉంది. ఎందుకంటే అక్కడ లోకల్ ప్రజాప్రతినిధి, ఆహ్, ప్రజలు ఎన్నుకొని మమ్మల్ని ఈ వాళ్ళ ప్రజాసేవ కోసం మేము ఇరవై నాలుగు గంటలు మేము పనిచేస్తూ ఉన్నాము. గౌరవ శాసనసభ్యులు మాగంటి గోపినాథ్ గారు కానీ, మేము కానీ ఇరవై నాలుగు గంటలు పబ్లిక్ అవైలబిలిటీలో ఉండి పబ్లిక్ సేవ చేసుకుంటూ ఉండగా వాళ్ళు ఇలా హింసాత్మకంగా బిహేవ్ చేశారు. క- ప్రభుత్వం వచ్చి మూడు నెలలు కూడా కాలేదు, అప్పుడే ఇంత దారుణమైన ఆహ్, రౌడీజం, వాళ్ళలో ఉన్న రౌడీజం అంతా కూడా బయటకు చూపిస్తూ ఉన్నారు. అదే టైంలో నేను పోలీస్ కంప్లెయింట్ ఇద్దామని చెప్పి పోలీసులకి ఫోన్ చేస్తుంటే ఫోన్ కూడా లాక్కున్నారు. నువ్వు సీఐకి ఫోన్ చేస్తావా, ఎమ్మెల్యేకి ఫోన్ చేస్తావా, ఎవరికి చేస్తావో చెయ్యి, ఆహ్, నేను మేము మిమ్మల్ని వదలమన్నట్టు నా ఫోన్ లాక్కొని ఫోన్ పగలగొట్టారు. దారుణంగా కొట్టి నన్ను బయటికి లాగడానికి కూడా ప్రయత్నించింది. ఒక ముప్పై నలభై మంది అక్కడ ఉన్నారు నల్ వెంకట యాదవ్ చుట్టూ వాళ్ళందరూ కూడా.